హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి paid promotions గురించి. అవి ఈ మధ్య బాగా ఎక్కువైపోయాయి. వాటి గురించి చాలా నష్టపోయిన వాళ్ళు వాళ్ళ బాధని చెప్పుకుంటూ బాధపడిన వీడియోస్ బయటకు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇంక వినండి. ఈ మధ్య 2 రోజులు పని మీద బయట తిరిగాను, వేరే ఊర్లకి వెళ్ళాను. అందువల్ల నా స్కిన్ అంతా పాడైపోయిందండి, బ్లాక్గా మచ్చలు వచ్చేసింది. ఈ క్రీమ్స్ అప్లై చేశాను. నేను ఎప్పుడు ఈ క్రీమ్సే వాడుతూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను లింక్ ఇచ్చాను. అలాగే నా జ్యువెలరీ చూడండి, చాలా చాలా బాగుంది కదా, చాలా తక్కువ రేట్లో అనమాట. ఈ లింక్స్ కూడా అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. అలాగే నేను వాడే హెయిర్ ఆయిల్, నా హెయిర్ ఇంత పొడవుగా పెరగడానికి కారణం ఏంటో తెలుసా? ఈ హెయిర్ ఆయిల్ అనమాట. తప్పకుండా మీరు వాడండి. తర్వాత రిజల్ట్ ఎలా ఉందో నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొన్నటి నుంచి వస్తున్నాను, కామెంట్ల మీద కామెంట్లు పెట్టేస్తున్నారు, ఎలా పడితే అలా కామెంట్లు పెట్టేస్తున్నారు. ఏంటండి, నేను ఎలా చెప్పాను మీకు ఆయిల్ రాసుకోమని, మీరు ఎలా రాసుకున్నారు? ఇదేంటి నన్ను అంటారేంటి పుల్లం గారు, మీరు ఎలా పడితే అలా రాసేసుకున్నారేమో ఆయిల్, అందుకే జుట్టు అంతా ఊడిపోయింది, నేనేం చేయను. జవానీ పాఠశాల, ఈవిడి అతి తెలివైన ఆవిడనమాట. ఒకప్పుడు సింపతితో కామెంట్స్ పెట్టేవారు, కామెంట్లని కంటెంట్గా మార్చుకున్నారనమాట. ఆవిడ ఛానల్లో ఏ కంటెంటు లేదు. ఇల్లు తోడవడం, గిన్నెలు తోమడం, వంట చేయడం, పిల్లల్ని చదివించడం, ప్రతి మహిళ చేసే పనులే. ఆవిడ లక్ బాగుంది, ఛానల్ బాగా గ్రో అయింది. అయితే ఇక్కడ ఆవిడ అన్ని ఫ్రీ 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 అని ఆవిడే చెప్పుకుంటూ ఉంటారు. సో ఆవిడ అనుకున్న మాటల వల్లే ఆవిడకి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అనమాట. ఒక్కసారి ఆవిడ కూడా గమనించుకోవాలి, ఆవిడ paid promotions వల్ల తిడుతున్నారు. వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా, అసలు విషయానికి వస్తున్నా. మనకెంతో ఇష్టమైన పట్టు చీరలు, ఈ పట్టు చీరలు అనమాట. ఒక బీరువా నిండా నాకు ఉన్నాయి. ఇంకా మిగిలిన వేరే బీరువాలో సర్దుతున్నప్పుడు మీకు ఒకసారి చూపిద్దాం అనిపించింది. మీకు కూడా చూపిస్తే ఒక పని అయిపోతుంది కదా, సో చూసేయండి మరి. ముందైతే చీరలు చూడండి, ఒక్కొక్క రేటు చెప్తూ ఉంటాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఈ పట్టు శారీసు. బ్లౌజుల గురించి నేను తర్వాత వివరిస్తాను. చూసారా, ఒక్కటి చూడండి, 15,000 అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా పట్టు శారీసు. చూడండి ఈ శారీ చూడండి, డబల్ కలర్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఎల్లో కలర్ వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట. ఈ శారీ కొనడానికి షాప్కి వెళ్ళినప్పుడు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందనమాట. అదేంటో మీకు తర్వాత మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో ఇదనమాట. అబ్బా చాలా బాగుంది కదా, అసలు నాకైతే ఎంత బాగుంటుందో కట్టుకుంటే ఇంకా బాగుంటుందేమో అసలుకి. ఈ చీర అయితే నాకు చాలా ఇష్టం అండి బాబు, మెరిసిపోతాను అనమాట ఈ చీరలో నేను. ఇదైతే నా పెళ్లి చీర అనమాట. చాలా చాలా బాగుంది కదా. మరి మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. చూసి అలా వెళ్ళిపోకండి, చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా?
డైరెక్ట్ వాయిస్ ఎందుకంటే
హాయ్ అండి. ఈ వీడియో చేయడానికైతే నేను చాలా కష్టపడ్డాను నిజంగా. మరి ఆకాశ పడుకుంది కదా, సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, డైరెక్ట్గా చెప్పట్లేదు.
పడుకుంది కదా, ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఆఫ్ చేసి పడుకుంది, భయంకర చేస్తుంది అనమాట.
ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నేను చాలా చూస్తున్నాను ఈ మధ్య సోషల్ మీడియాలో పెయిడ్ ప్రమోషన్స్ ఎక్కువైపోయి తల్లి ఛానల్స్ వాళ్ళు గురించి వాళ్ళే కాదండి చాలామంది ఇస్తున్నారనుకోండి.
సో నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను. నేను చెప్తాను ముందు ఏంటి, ఎందుకు ఈ వీడియో చేశాను అనే విషయం అయితే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. నా కామెంట్ చూస్తుంటే, అక్క మీ పాత పట్టు చీరలు ఉంటే ఇస్తారా, మీ పట్టు చీరలు అంటే నాకు చాలా ఇష్టం, మీ పాతవి మీరు వాడి పడేసిందిగా మీకు పట్టు చీరలు ఉంటే ఇస్తారా, మాకు ఇస్తారా, మాకు ఇవ్వండి అంటూ నేను 4-5 కామెంట్స్ ఛానల్స్లో చూశానండి.
అంటే కొంచెం పెద్దరికంగా ఉన్న వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉండాలి అంటే చాలామంది ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి కొంచెం పద్ధతిగా ఉండాలి. ఎప్పుడు చూసినా అసలు వీళ్ళకి ఒక కంటెంట్ అంటూ ఏముండదండి. కంటెంట్ అనేదే ఉండదు.
సో నాకైతే ఈ వీడియో చేయాలనిపించింది.
ఏదో ఒకటి చూపించటము, కొనుక్కున్న వస్తువులు చూపించటము, ఇంకా దాని గురించి గొప్పలుగా చెప్పుకోవడము, ఉన్న బంగారం గురించి చెప్పుకోవడము, చీరల గురించి చెప్పుకోవడము, ఇదే తప్ప నుంచి ఏమీ ఉండదు.
అందరికీ బంగారం కొనుక్కోవాలనుకుంటుంది, అలాగే ఆవిడ నుంచి చీరలు కొనుక్కోవాలని కూడా
ఈ బంగారము నాకు మెడలో పెట్టేసుకోవడానికి ఉంది, ఇంకెక్కడ పెట్టుకోవాలో తెలియదు అనమాట. తలపైన అనమాట. నాకైతే పిచ్చి నవ్వు వస్తుంది చెప్పడానికి. కాకపోతే నేను ఈ వీడియో చాలామంది తెలియడం కోసం జరిగినవి కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పేసి నిజంగా చేస్తున్నానండి. అంటే నాకున్నది ఒక గోల్డే, కానీ ఇప్పుడు నేను ఆ గోల్డ్ గురించి కూడా చెప్పాలి కదా. ఇప్పుడు వీళ్ళు చేసినవన్నీ చూసిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి ఎలా ఉంటుందో కానీ చూసే మనలాంటి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఎలా ఉంటుంది. ఎప్పుడు కూడా మనము బంగారం కొనుక్కుందామని చీరలు కొనుక్కొని ప్రతి ఒక్క లేడీస్కి ఉంటుంది. కానీ మన స్తోమతను బట్టి, మన స్థితిగతులను బట్టి మనకు ఉంటుంది కదా. ఏంటి వాళ్ళు ఎలా రెడీ అయ్యారు, వాళ్ళు ఎలా వేసుకుంటున్నారు, మీరు చూస్తే ఎప్పుడు ఏమీ కొనరు, ఒక 500 చీర కొనటానికి ఎప్పుడు సాకులు పెడుతూ ఉంటారు అంటూ చాలామంది ఇంట్లో మగవాళ్ళ మీద గొడవ పడుతూ ఉంటారు కదా. 400 రూపాయలు పెట్టి చీర కొంటే 2000 పెట్టి బ్లౌజ్ అనమాట, ఆర్యా వర్క్ చేయించి, ఈ వర్క్ చూడండి ఎలా ఉందో, అలా ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి, అంటే రిచ్ లుక్ వచ్చేస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ, తక్కువ రేట్ అయినా సరే బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకోండి, అలా డిజైన్ చేయించుకోండి, సూపర్గా ఉంటుంది అని చెప్పేసి ఓ ఊదరగొట్టేయడం అనమాట. ఈ శారీ చూసారా, సింపుల్ ఫ్యాన్సీ శారీ అనమాట. నేను చక్కగా డిజైన్ చేయించుకున్నాను, ఎంత బ్యూటిఫుల్గా ఉందో లింక్ ఇచ్చాను చూడండి.
పెయిడ్
ప్రమోషన్స్ వల్ల మీకు మనీ వస్తుంది, సో అది మీ ఇష్టం, దానివల్ల ఎవరికి ఏమీ ఉండదు. దానివల్ల ఎవరికైనా నష్టం కలిగినప్పుడే దీని గురించి ప్రత్యేకించి ఎవరైనా ఛానల్స్ వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. కానీ అలా చెప్పకపోతేనండి మిగతా వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. ఇంక ఉన్నా లేని దాంతో దాచుకున్న డబ్బులతో పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కోవడం చేస్తూ ఉంటారు. ఇంకా బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ చేసిన అయ్యి ఇయ్యి ఇయ్యి అని విపరీతంగా చూపించేస్తూ ఉంటారు. నేను ఈ బ్లౌజులు ఎందుకు చూపించానంటేనండి, నాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు, అలవాటే లేదు. అసలు ఈ వీడియో చేద్దామనే నేను అనుకోలేదు. కానీ కొంతమంది పెయిడ్ ప్రమోషన్స్ వల్ల నష్టపోయిన వాళ్ళు ఎలా నష్టపోయారో అని ఇతర ఛానల్స్ వాళ్ళు చేస్తున్నాయి చూసి నేను పక్కన స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి. నేను కూడా చేయాలనిపించి సమాజానికి ఉపయోగపడే మంచి విషయం కాబట్టి చేయాలనిపించి చేశాను.
యాక్చువల్గా అసలుకి ఈ మేకప్లు వేసుకోవడం గట్రా ఇవన్నీ ఎప్పుడో అసలు నేను చాలా తక్కువ అండి వేసుకోను. నా బ్లౌజులన్నీ కూడా ఇలాగా శారీలో చిన్న అంటే క్లాత్ తీసుకుని కుట్టించడమే తప్ప నుంచి పూసలు కానీ చమ్కీలు కానీ వర్క్ కానీ అసలు నాకు డబ్బు ఉంది లేదనేది పక్కన పెట్టి నాకు అసలు అంత డబ్బు బ్లౌజుల మీద పెట్టడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే 2,000 3,000 అయితే ఒకటి వాళ్ళని మనం అనాల్సిన అవసరం లేదు. డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు, అది వాళ్ళకి సొంత ఇంట్రెస్ట్ మీద చేయించుకుంటున్నారు, ఓకే. కానీ అది చూసి కొంతమంది లేకపోయినా సరే మానసికంగా బాధపడే వాళ్ళు ఉంటారు, అప్పో సొప్పు చేసి పెట్టి కుట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒక ఫంక్షను అంటే అది వేరు, ఒక సందర్భంగా వేరు. అలా కాకోకుండా చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలా ఎందుకు చేస్తారనుకుంటున్నారా? పక్కనే ఉన్న కామెంట్ చూడండి. అంటే ఆవిడ్ని చూసి కొంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి ఎప్పుడు లేని అలవాట్లను అలవాటు చేసుకుంటున్నారని ఒక కూతురు బాధపడతా రాసిన కామెంట్ అనమాట అది. సో ఇది ఇలా ఉంటుంది. అయితే ఎందుకు చేస్తారు అంటే మానసికంగా డైవర్ట్ అయిపోతూ ఉంటారు. ఈరోజు ఛానల్లో ఏం చెప్తారా ఏంటి అనుకుంటూ వీళ్ళు కూడా ఆటోమేటిక్గా కొంచెం డైవర్ట్ అయిపోతూ ఉంటారు. సో అదనమాట. అంటే మన కళ్ళు వెళ్ళిన చోటకి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకి మనిషి వెళ్ళకూడదు అంటారు కదా, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇలాంటి పిచ్చి పనులు చేసుకోకుండా పిల్లల పేరు మీద డబ్బుల్ని సేవ్ చేయండి. వీలైతే కొద్ది కొద్దిగా బంగారం కొనుక్కోండి. అలాగా భర్తకి చేదోడు వాదోడుగా ఉండండి. అనవసరమైన తగువులు ఇంట్లో క్రియేట్ చేసుకొని మీరు మనశ్శాంతి లేకుండా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయకండి. వాళ్ళ పాప ఛానల్ వీడియో కింద ఒక అమ్మాయి కామెంట్ పెట్టిందనమాట, అక్క మీ పాత పట్టు చీరలు ఉంటే నాకు ఇస్తారా అని చెప్పేసి. మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉందో గమనించండి.
ఈవిడ గారు.
చేసింది ఏంటంటే మీకు ఇంట్లో ఉండి సంపాదించుకోవచ్చు ఓ కోటాను కోట్లు అన్నట్లుగా చెప్పేసేసి కొంతమంది చేత డబ్బులు కట్టించారనమాట. కడితే మీకు ఏదో ప్రోడక్ట్స్ వస్తాయి, మీరు ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు, నేను అలాగే సంపాదిస్తున్నానని. ఆ ప్రమోషన్ చేసినందుకు ఆవిడకి ఏదో డబ్బులు వచ్చినాయి. ఆవిడ చెప్పారు, ఈ అనవసరంగా పెద్ద ఆవిడ కదా చెప్పారు అంటే అందులో ఫ్రాడ్ ఉండదని చెప్పి నమ్మి కొంతమంది డబ్బులు పెట్టారనమాట. వాళ్ళు మోసపోయారు. ఏదో ప్రోడక్ట్స్ ఇచ్చారో ఇవ్వలేదో కొంతమందికి, ఇంక ఇవ్వకోకుండా ఆ బ్లాక్ చేసేసిన ఆ నెంబర్ని వాళ్ళు పాపం ఏం చేయలేరు. అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే కొంతమంది మంచిగా ఛానల్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆవిడకి చెప్పారు. ఆవిడ మరి విన్నట్టుగా విన్నారనమాట. అది జరిగిన విషయం అంట.